నూతన కార్మిక చట్టాలు, ప్రైవేటీకరణ చర్యలను వ్యతిరేకిస్తూ వివిధ కార్మిక సంఘాలకు చెందిన దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది కార్మికులు బుధవారం దేశవ్యాప్త సమ్మెకు దిగారు. కార్మిక, రైతు సంఘాలు కలిసి ఈ భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. దాంతో బ్యాంకింగ్, రవాణా, ఇతర ప్రభుత్వ సేవలకు అంతరాయం కలుగుతుంది. ఈ సమయంలో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా పలు రాష్ట్రాల్లోని బస్సు డ్రైవర్లు హెల్మెట్ పెట్టుకొని విధులు నిర్వహిస్తున్న దృశ్యాలు ఇప్పుడు వైరల్గా మారాయి. పార్లమెంటు ఆమోదించిన నాలుగు కొత్త కార్మిక నిబంధనలకు వ్యతిరేకంగా ఈ నిరసనలకు దిగాయి కార్మిక సంఘాలు. నాలుగు కొత్త కార్మిక చట్టాలు కూడా దీనికి కారణమయ్యాయని కార్మిక సంఘాలు పేర్కొన్నాయి. పని గంటలను పెంచడం, కార్మిక చట్టాలను ఉల్లంఘించినట్లుగా యజమానులు విధించే జరిమానాలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవటం వంటి అంశాలు కార్మికుల హక్కులను దెబ్బతీస్తున్నాయని కూడా కార్మిక సంఘాలు వాదిస్తున్నాయి. అదనంగా ప్రభుత్వ రంగ యూనిట్ల ప్రైవేటీకరణ, ఉద్యోగాలను అవుట్సోర్సింగ్ చేయటం, కాంట్రాక్టు కార్మికులను ఉపయోగించడాన్ని కూడా వ్యతిరేకిస్తూ వస్తున్నారు. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండు మరియు రెండు వేల ఇరవై నాలుగు ఆ సంవత్సరాల్లో కూడా కార్మికులు పెద్ద ఎత్తున ఇదే విధంగా రోడ్లపైకి వచ్చారు. వివాదాస్పద ఆర్థిక సంస్కరణలు వెనక్కి తీసుకోవాలి అన్న డిమాండ్తో కూడా ఈ నిరసనలు చేస్తూ ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో ఈ బంద్ తీవ్రత చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం విజువల్స్ చూస్తూ ఉన్నాము. అయితే ఆ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఇప్పటికే దుకాణాలన్నీ కూడా మూసివేశారు. రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. బస్సులను అడ్డుకోవాలని చూసిన నిరసనకారులను పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ప్రభుత్వం భారీగా బలగాలను మోహరించింది. అక్కడ బస్సు డ్రైవర్లు హెల్మెట్ పెట్టుకుని ప్రజెంట్ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. కేరళలో కూడా దాదాపు అలాంటి దృశ్యాలే కనిపిస్తూ ఉన్నాయి. బెంగాల్, ఒడిశాలో ఆందోళనకారులు రైల్వే స్టేషన్లోకి ప్రవేశించి పట్టాలపైకి వెళ్లేందుకు ప్రయత్నించారు. రోడ్డు మార్గాల్ని అడ్డుకోవాలని చూశారు. కొన్ని చోట్ల జాతీయ రహదా రహదారులను కూడా దిగ్బంధం చేశారు. అయితే కనీస వేతనంగా ఇరవై ఆరు వేలు ఉండాలని, పాత పింఛన్ పథకాన్ని పునరుద్ధరించాలని, ఈపీఎఫ్ఓ చందాదారులకు నెల నెల తొమ్మిది వేల కనీస పింఛన్ చెల్లించాలని యూనియన్లు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. సాధారణ సమ్మెలో పాల్గొనాలని ఉపాధి హామీ పథకం కూలీలకు నరేగా సంఘర్ష్ మోర్చా పిలుపునిచ్చింది. అయితే సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉమెన్స్ అసోసియేషన్ గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఈ బంద్లో పాల్గొంటూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఈ భారత్ బంద్కు పలు యూనియన్లు మద్దతును ఉపసంహరించుకున్నాయని కేంద్ర కార్మిక శాఖ పేర్కొన్నట్లుగా వార్తలు వచ్చాయి. నిరసనలో కీలకంగా వ్యవహరిస్తున్న పది ట్రేడ్ యూనియన్లు ఈ వార్తలను తోసిపుచ్చాయి. ఈ బంద్కు అంతరాయం కలిగించేందుకు ప్రభుత్వం పన్నిన కుట్ర అని ఆరోపించారు. ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ నిర్వహించాలన్న ఎన్నికల సంఘ నిర్ణయంలో బీహార్లోని రాజకీయ వర్గాలు వర్గాల్లో ఇది కాకరేపుతోంది. ప్రధానంగా ఆర్జేడీ, కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రతిపక్ష కూటమి ఈసీ నిర్ణయంపై తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కూటమి నేతలు విధుల్లోకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
సో ప్రజెంట్ భారత్ బంద్ కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా కూడా కేరళ, అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో దీనికి సంబంధించి కూడా ఎక్కువగా నిరసనలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేసి రోడ్లన్నీ కూడా ఖాళీగా దర్శనమిస్తూ ఉన్నాయి. మరోవైపు ప్రభుత్వం తీసుకొచ్చిన కొన్ని ఆర్థిక ఆర్థికంగా కానీ వీటన్నిటిని కానీ ఇప్పుడు నిరసిస్తూ కూడా ఇప్పుడు ఈ బంద్ అనేది చేపట్టడం జరిగింది. అయితే కొన్ని రూల్స్, ముఖ్యంగా కూడా నాలుగు రూల్స్ని కూడా వీళ్ళు వెనక్కి తీసుకోవాలంటూ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఈ బంద్ను నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో కూడా ఇటువంటి బంద్లు నిర్వహించడం అనేది జరిగింది. ఎక్కడికక్కడ కూడా మొత్తం కూడా పది పది యూనియన్లు అయితే బాగా యాక్టివ్గా ఈ బంద్లో పాల్గొంటూ ఉన్నాయి. రైళ్లను వీటన్నిటిని కూడా నిలిపివేశారు. మరోవైపు బస్సు డ్రైవర్స్ కూడా హెల్మెట్లు పెట్టుకొని అయితే విధుల్లో పాల్గొంటూ ఉన్నారు. నూతన కార్మిక చట్టాలు, ప్రైవేటీకరణ చర్యల్ని వ్యతిరేకిస్తూ కూడా ఇప్పుడు వివిధ కార్మిక సంఘాలకు చెందిన దాదాపుగా కూడా ఇరవై ఐదు కోట్ల మంది కార్మికులు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా సమ్మెకు దిగారు. ఇక కార్మిక రైతు సంఘాలు కలిసి ఈ భారత్ బంద్కు పిలుపునివ్వటం జరిగింది. దాంతో బ్యాంకింగ్, రవాణా, ఇతర ప్రభుత్వ సేవలు కూడా ఈరోజు అంతరాయం ఏర్పడింది. మరోవైపు పార్లమెంట్ ఆమోదించిన నాలుగు కొత్త నిబంధనలకు వ్యతిరేకంగా ఈ నిరసనల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇరవై ఐదు కోట్ల మంది ఈ నిరసనలకు దిగారు. మొత్తం కూడా దీంట్లో యాక్టివ్గా కూడా రైతులు కూడా పాల్గొన్నారు. అందరూ కూడా ప్లకార్డులు పట్టుకొని కూడా ఇప్పుడు కాంగ్రెస్ జెండాలను పట్టుకొని కూడా ఇప్పుడు అందరూ కూడా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. నాలుగు కొత్త కార్మిక చట్టాలే దీనికి ప్రధాన కారణమని కాంగ్రెస్ సంఘ ఇటు కార్మిక సంఘాలు కూడా పేర్కొంటూ ఉన్నాయి. అయితే పని గంటలను పెంచటము, కార్మిక చట్టాలను ఉల్లంఘించినట్లుగా కూడా యజమానులు విధించే జరిమానాలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవటం, ఇటువంటి అంశాలు కార్మిక హక్కుల్ని దెబ్బతీస్తున్నాయంటూ కూడా ప్రభుత్వ రంగ యూనిట్ల ప్రైవేటీకరణ, మరోవైపు ఉద్యోగాల్ని అవుట్ సోర్సింగ్ చేయటం, కాంట్రాక్ట్ కార్మికుల్ని ఉపయోగించడాన్ని కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. గతంలో రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇటువంటి పెద్ద ఎత్తున కూడా కార్మికులు రోడ్ల మీదకి రావటం జరిగింది. ఇప్పుడు కూడా రోడ్ల మీదకి వచ్చి కూడా ప్రధానంగా ఈ నాలుగు అంశాలను కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు, వెనక్కి తీసుకోవాలంటూ ఉన్నారు. ఈ వివాదాస్పద ఆర్థిక సంస్కరణలు అంటూ కూడా వీటిని వెనక్కి తీసుకోవాలంటూ కూడా డిమాండ్ వినిపిస్తూ ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో చాలా యాక్టివ్గా ఈ బంద్ కొనసాగుతూ ఉంది. షాప్స్ అన్ని కూడా క్లోజ్ చేశారు. రోడ్ల మీద మొత్తం కూడా ఖాళీగా ఉన్నాయి రోడ్లన్నీ కూడా. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లోనైతే ఇప్పటికే దుకాణాలన్నీ మూసివేశారు. నిర్మానుష్యంగా మారిపోయే రోడ్లన్నీ కూడా. బస్సులను అడ్డుకోవాలని కూడా కార్మికులు, నిరసనకారులు అక్కడ పోలీసులు చూసిన వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు రోడ్ల మీద టైర్లను తగలబెడుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వం భారీగానైతే బలగాలనైతే మోహరించింది. ఎక్కడా కూడా ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోకుండా నియమించింది. అయినప్పటికీ కూడా బట్ మనం చూస్తూనే ఉన్నాము, నిరసన కార్యక్రమంలో కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే తలెత్తుతున్నాయి. బస్సు డ్రైవర్లు అయితే హెల్మెట్లు పట్టుకొని విధులు నిర్వహిస్తున్న దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. బెంగాల్, ఒడిశాలో ఆందోళనకారులు రైల్వే స్టేషన్లోకి ప్రవేశించారు. రైల్వే స్టేషన్లోకి ప్రవేశించి రైళ్లకు అడ్డంగా కూడా నుంచొని అక్కడ కూడా నిరసన తెలుపుతున్నారు. ఎక్కడికక్కడ జాతీయ రహదారులు చూస్తూ ఉన్నాం కదా, జాతీయ రహదారులు రహదారులను దిగ్బంధించారు. అక్కడ వాహనాలు ఎటు వెళ్లకుండా కూడా జాతీయ రహదారుల మీద దిగ్బంధించారు. అయితే రోడ్డు మార్గాలను అడ్డుకోట అడ్డుకుంటున్నారు కొంతమంది. అయితే మరోవైపు పోలీస్ బలగాలను మోహరించి అయితే వీటన్నిటిని కూడా క్లియర్ చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇక ఇప్పటికే కనీస వేతనంగా ఇరవై ఆరు వేలు ఉండాలని చెప్పి కూడా పాత పింఛన్ పథకాన్ని పునరుద్ధరించాలని, మరోవైపు ఈపీఎఫ్ఓ చందాదారులకి నెల నెలా కూడా తొమ్మిది వేల కనీస పింఛను కూడా చెల్లించాలని కూడా ప్రజెంట్ ఈ యూనియన్ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. సాధారణ సమ్మెలో పాల్గొనాలని ఉపాధి హామీ పథకం కూలీలకు నగేరా సంఘర్ష్ మోర్చా పిలుపునిచ్చింది. ఇక సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉమెన్స్ అసోసియేషన్ గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఈ బంద్లో పాల్గొంటూ ఉన్నారు. అయితే భారత్ బంద్కు పలు యూనియన్లు మద్దతు ఉపసంహరించుకున్నాయని చెప్పి కూడా కేంద్ర కార్మిక శాఖ పేర్కొన్నట్లుగా వార్తలు వచ్చాయి. అయితే ఆ వార్తల్లో నిజం లేదని చెప్పి కూడా ఒక పది ట్రేడ్ యూనియన్లు ఇప్పుడు ఈ వార్తలను తోసిపుచ్చాయి. ఈ బంద్కు అంతరాయం కలిగించేందుకు ప్రభుత్వం పన్నిన కుట్ర అని చెప్పి కూడా దీన్ని ఆరోపిస్తూ ఉన్నాయి. అయితే ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ నిర్వహించాలన్న ఎన్నికల సంఘ నిర్ణయం బీహార్లో ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనైతే కాకరేపుతుంది.